హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రీతి నవ్వుతూ, గంగా ఎందుకు బాధపడుతున్నావు? అయినా కొట్టింది మా అమ్మనే కదా. ఇలాంటివి సహజంగానే జరుగుతాయి గంగా, పట్టించుకుంటే ఎలా చెప్పు? కొట్టింది మా అమ్మనే కదా, ఏం కాదులే. గంగా నీ చేతులతో ఇక పాలను పొంగించు, అప్పుడే ఈ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే అక్క, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇదంతా వీరు చూసి కోపంతో, ప్రీతి అయినా నువ్వు అన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అమ్మే దగ్గరుండి చూసుకోవట్లేదు, అయినా నువ్వెందుకు చూసుకుంటున్నావు చెప్పు. గంగ ఇంటికి కోడలుగా రావడం ఎవ్వరికీ ఇష్టం లేదు, అలాంటిది ప్రీతి నువ్వెందుకు తన విషయంలో జోక్యం చేసుకుంటున్నావు? ఇంకోసారి గంగతో మాట్లాడకు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారండి? రుద్ర కూడా పారుని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, కానీ మా అమ్మ మాటకు తల వంచి ఆ పార్వతిని పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నాడు. చివరికి పార్వతి ఇంటి కోడలుగా రావడం కూడా మాకు ఇష్టం లేదు. మాకు ఇష్టం లేకపోయినా నువ్వు కూడా పార్వతికే సపోర్ట్ చేస్తూ ఈ ఇంటికి వస్తే రుద్ర కూడా మనసు మార్చుకొని ఇక వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారని లేనిపోని మాటలు చెప్పారు కదండి. ఇప్పుడు చెప్తున్నానండి, గంగ వదిన ఈ ఇంటికి కోడలుగా రావడం నాకు ఇష్టం. మీరు ఇంట్లోకి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, వదినకి సపోర్ట్గా నేనుండాలి కదా. ఇక వీరేంద్ర మనసులో, ఈ గంగ వల్ల ప్రీతి కూడా నాకు ఎదురు తిరిగి సమాధానమిస్తుంది. ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగింది, ఈ గంగ ఈ ఇంటి కోడలుగా రావడం. ఛా, ఈ ప్రీతి నన్ను తలదించుకునేలా చేసింది అనుకుంటూ ఇక వీరేంద్ర కోపంతో తన రూమ్లోకి వెళ్తుంటే ఇదంతా ఇష్క చూసి, బ్రో ఒక్క నిమిషం ఆగు, పారు ఏమో ఈ ఇంటికి కోడలుగా రావడం ఎవ్వరికీ ఇష్టం లేదు. ఇక గంగ ఈ ఇంటికి కోడలయ్యేసరికి ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషపడిపోతున్నారు బ్రో. మనమేమో అత్తయ్య గారికి ఇక గంగను ఇంట్లోకి రానివ్వకుండా లేనిపోని మాటలు చెప్పాం, కానీ చివరికి ట్విస్టులా ఈ మీడియా వాళ్ళు వచ్చారు. ఇక అత్తయ్య ఏమో కుటుంబ పరువు కోసం ఆ గంగకి రుద్రబావకి హారతిచ్చింది. అది నేను భరించలేకపోతున్నాను బ్రో. ఇషిక నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు చెప్పు? ఆ గంగ ఇంటి కోడలైనంత మాత్రాన ఎన్ని రోజులు ఈ ఇంట్లో ఉంటుందో మనం కూడా చూద్దాం. ఇటు ఏమో శకుంతల బాధపడుతూ, నేను ఏది జరగద్దనుకున్నానో అదే జరిగింది. గంగ ఇంటి కోడలైంది, శనిదేవతలా దాపరించింది. నా కుటుంబానికి ఏ నష్టం జరగబోతుందో దేవుడా నువ్వే కాపాడు. పాపం ఆ పార్వతి ఏమో చావు బ్రతుకుల మధ్య ఉంది, ఆ అమ్మాయిని కూడా కాపాడు తండ్రి. ఇటు విజయేంద్ర సంతోషంతో ఇక గంగ దగ్గరికి వచ్చి, అమ్మ గంగ, నువ్వు ఈ ఇంటి కోడలుగా రావడం నా అదృష్టం అనుకుంటానమ్మా. ఏంటి పెద్దోరు అలా మాట్లాడుతున్నారు? నేను ఈ ఇంటికి రావడమే నా అదృష్టం అనుకుంటాను. లేదు గంగా, నీ మంచి మనసు వల్లే నువ్వు ఈ ఇంటికి కోడలుగా వచ్చావు, అది నా అదృష్టం అనుకుంటాను తల్లి. అమ్మ గంగా, పెళ్లి చేసుకొని వచ్చావు కాబట్టి నీ చేతులతోనే అన్నం కూర వండి అందరికీ భోజనాలు వడ్డించమ్మా.
అలాగే పెద్దోరు, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇక గంగ తన చేతులతో పాయసాన్ని చేసి ఇక డైనింగ్ రూమ్ దగ్గరికి రాగానే ఇంతలో శకుంతల చూసి, ఏంటి ఈ ప్లేట్లో ఏం తీసుకొని వచ్చావు? అయినా ఇవన్నీ ఎందుకు చేశావు? అంటే అమ్మగారు మొదటి రోజు పాలు పొంగి. ఇక శకుంతల కోపంతో ఆ ప్లేట్ని విసిరేసి, నీకు అప్పుడే చెప్పాను కదా, నా ఇంటి నీడను కూడా తాకద్దని చెప్పాను. అప్పుడే నా చేతులతో నిన్ను మెడపట్టి బయటికి గెంటేశాను. ఇక నిన్ను కోడలిగా అంగీకరిస్తానని ఎలా అనుకున్నావు? ఇక విజయేంద్ర కోపంతో, నేనే ఆచారాల ప్రకారం చేయమని చెప్పాను. ఏంటి శకుంతల ఇంత పొగురును ఎందుకు చూపిస్తున్నావు? అప్పట్లో గంగ అంటే ఇష్టం ఉండేదానివి, ఇప్పుడు గంగను చూస్తే ఎందుకింత విరక్తి పుడుతుంది నీకు? అయినా గంగ ఏ తప్పు చేసింది శకుంతల? తన పేరును భానుగా మార్చుకొని నీకు దగ్గరైంది. నీ మనసును మార్చి నిన్ను బయటికి రప్పించేలా చేసింది. ప్రతిరోజు నిన్ను సంతోషంగా ఉండాలని ప్రయత్నించేది. చివరికి గంగని ఇంట్లో నుంచి బయటికి గెంటేశావు కదా శకుంతల. చూడండి, ఈ మోసగత్తె అబద్ధం చెప్పడమే కాకుండా రుద్రని లైన్లో పెట్టింది. ఎందుకంటే ఈ ఆస్తిని సొంతం చేసుకోవడానికి. అందుకే ఈ ఇంటికి కోడలుగా వచ్చింది కదా. నువ్వెన్నే నాను శకుంతల, గంగ గురించి నాకు బాగా తెలుసు. తను డబ్బుకు విలువ ఇవ్వదు, మనుషులకి విలువ ఇస్తుంది. అమ్మ గంగ, మీ ఆయన పక్కనొచ్చి కూర్చో. ఇది విని గంగ టెన్షన్ పడుతుంటే ఇక శకుంతల కోపంతో, ఏంటండి కొత్త కోడలికి మర్యాద చేయాలనుకుంటున్నారా? ఆ మర్యాద ఏదో నేను చేస్తానండి. నీ స్థాయి ఏంటో నీకు బాగా తెలుసు కదా. నీ స్థాయిని బట్టి నీకు కూడా భోజనం పెడతాను. అయినా నువ్వు మా స్థాయికి తగిన దానివి కాదు కదా. ఆ విస్తరాకు పట్టుకో, భోజనం పెడతాను, అర్థమైందా? ఇషిక, వచ్చి ఈ పని మనిషికి భోజనం పెట్టు. దీని విలువ కూడా దీనికి తెలియాలి కదా అని శకుంతల అనేసరికి ఇక గంగ బాధపడుతూ ఉండిపోతుంటే ఇదంతా విజయేంద్ర చూసి భరించలేక, శకుంతల ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు గంగ ఈ ఇంటి పని మనిషి కాదు, ఈ ఇంటి కోడలు. ఏంటండి మీరు అనుకుంటే సరిపోతుందా? నేను కూడా అనుకోవాలి కదా. గంగ ఎప్పుడు ఈ ఇంటి పని మనిషే, ఈ ఇంటి కోడలు కాదు. గంగ అంటేనే నాకు నచ్చదు. ఆస్తి కోసం రుద్రను పెళ్లి చేసుకుంది. అంతేకాకుండా నాకు దగ్గరవ్వాలని భాను పేరుని వాడుకుంది. ఇది పెద్ద మోసగత్తేనండి. అయినా దీని మాటలు మీరెందుకు నమ్ముతున్నారో అర్థం కావట్లేదు. చూడు శకుంతల, పదే పదే గంగను పని మనిషి ఎందుకంటున్నావు? ఈ ఇంటి కోడలు తను. ఇంకొకసారి ఇలా మాట్లాడమనుకో చెయ్యి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారండి? ఈ గంగ కోసం మీరు నా మీద చేయి చేసుకుంటారా? ఒసే గంగా, నీ వల్లేనే నా భర్త ఫస్ట్ టైం ఎదురు తిరిగాడు. అయినా నా భర్తకు ఏం మాటలు చెప్పావే, ఏం నూరిపోసావు? అందరినీ నీ మాటలతో గ్రిప్పులో పెట్టుకుంటే నన్ను కూడా పెట్టుకోవచ్చు అనుకుంటున్నావా?
ఇక విజయేంద్ర కోపంతో, శకుంతల నీ మాటల్ని చాలించు. ఇప్పుడు చెప్తున్నానండి, గంగ మాత్రం రుద్ర దగ్గర కూర్చుంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. జీవితాంతం రూమ్లోనే ఉండి బందీ అయి ఉంటాను, ఇక బయటికి కూడా రాను. గంగ ఈ ఇంటి కోడలుగా కాకుండా పని మనిషిలా ఉండాలి, అప్పుడే నేను అందరి సమక్షంలో ఉంటాను అనుకుంటూ శకుంతల మాట్లాడుతుంటే ఇక విజయేంద్ర కోపంతో, శకుంతల అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, పిచ్చి పట్టినట్టుగా ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటుంటే రుద్ర కోపంతో, పెద్దనాన్న ఒక్క నిమిషం ఆగండి, ఆవేశంతో ఎందుకు మాట్లాడుతున్నారు? గతంలో గంగ కూడా ఈ ఇంటి పని మనిషి కదా, పెద్దమ్మ ఎలా నిర్ణయించిందో గంగని కూడా అలాగే ఉండనివ్వండి పెద్దనాన్న. పెద్దమ్మ సంతోషంగా ఉండడమే నాకు ఇష్టం, అంతకు మించి నాకు ఏం లేదు. రుద్ర, నా మాటకు కట్టుబడకుండా ఈ గంగను పెళ్లి చేసుకుందే కాకుండా ఇప్పుడు నీ మాట వింటానని కట్టుబడి ఉంటానని చెప్తే ఏం ప్రయోజనం? నేను చెప్పినట్టుగా అప్పుడే పార్వతిని పెళ్లి చేసుకుంటే నీ పరిస్థితి ఇంత వచ్చేదా రుద్ర? ఏ గంగా, దూరం జరుగు, నువ్వు ఈ ఇంటి పని మనిషివి, నా రుద్ర దగ్గర కూర్చునే స్థాయి నీకు లేదు, కింద కూర్చొని అన్నం తిను, అర్థమైందా? ఇక గంగ ఏం చేయలేక బాధపడుతూ కింద కూర్చొని అన్నం తింటుంటే ఇదంతా రుద్ర చూసి చాలా బాధపడుతూ, గంగా నన్ను క్షమించు, మా పెద్దమ్మ మాటకు ఎదురు చెప్పలేక మౌనంగా ఉండిపోయాను, నన్ను క్షమించు గంగా అనుకుంటూ రుద్ర బాధపడతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.